నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అత్యంత భక్తి శ్రద్ధలతో గురు పౌర్ణమి వేడుకలు రావులపాలెం గ్రామంలోని ముసలి రామాలయం ప్రాంగణంలో వేంచేసి ఉన్న షిరిడి సాయిబాబా ఆలయంలో ఆలయ కమిటీ చైర్మన్ పోతంశెట్టి కనికిరెడ్డి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకుడు జనార్దన కేశవస్వామి బ్రహ్మత్వంలో బాబావారికి తెల్లవారుజామున పంచామృతాలతో అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలచే సామూహిక సాయి వ్రతాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ సభ్యులు కొవ్వూరి వీరవెంకట సత్యనారాయణ రెడ్డి, మల్లిడి కోటేశ్వర్ రెడ్డి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణపతయే నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. గోవిందా జయ గణేష్ మహారాజ్ కి జయ గణేష్ మహారాజ్ కి. శ్రీ దత్త నమస్కారం. అందరూ కూడా నమస్కారం చేసుకున్నా చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీ మహా గణాధి పతయే నమో నమః. నమస్కారం చేసుకున్నాం కూడా. శ్రీ మహాగణదేవతా నమః. సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు అనియాచరవాహనాది సర్వషోడోపచార పూజాయిత భగవాన్ భవతో సుప్రీత సుప్రసన్న వరదో భవతు. సాయినాథ దేవతా బ్రహ్మ ఆపో ఇష్టవ్యోష్టవ్యోధ్యనాత్మః నిజనాక్షస్యే యోగసర్వమాతః తస్మాత్ అంతిమనం వసుదేనమాతః ఓం సాయినాథాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. బోలో సాయినాథ్ మహారాజ్ కి, బోలో సాయినాథ్ మహారాజ్ కి, బోలో సాయినాథ్ మహారాజ్ కి, బోలో సాయినాథ్ మహారాజ్ కి. కేటీఆర్ దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగారువేశజం నిస్సాందిః.
ఉచ్చమూర్తి తీసేయండి, ఇలాగే ఉచ్చమూర్తి తీసేయండి. జయలక్ష్మి గారు ఉచ్చమూర్తి తీసేయండి. అక్కడ ఉచ్చమూర్తి చిత్తమని పెట్టి కొత్త బట్టలు ఇస్తాను నేను. మా సేటు గారు అబ్బాయి ఇలా ఒక్కొక్కరికి అవకాశం ఇవ్వండి, ఒక్కొక్కరికి పంపించండి, ఒక్కొక్కరికి పంపించండి. మా అవకాశం అమ్మ కంగారు పడకండి, మా తోసుకోకండి ఎవరు కూడా. ఒక పది నిమిషాలు పూర్తిగా నమస్కారం చేయండి. హరి ఓం ఇంద్రావే విశ్వా అద్వేవం గణభ్యః అస్మాకమస్తు కేవలః సంఖ్యాం సాయుధం సవాని మిత్రవారి సమేతం ఇంద్రదిక్మాలమాపయా స్థాపయా పూజయామి. మొట్టమొదటి తమలపాకులు వేయండి అందరూ కూడాను. ఇంద్రదేవత ప్రిమః. ఆ దేవతలందరినీ కూడా ఈ మండపారాధనలో ఈ రోజు మేము గురు పౌర్ణమి రోజున బాబావారికి సన్నిధిలో కూర్చుని మేమందరూ కూడా శ్రీ సాయి సచ్చరితాలు చేస్తున్నాము. నవగ్రహాలు అందరూ వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు అష్టదిక్పాలకులందరినీ కూడా ఈ మండపంలో కూర్చోబెట్టడం జరుగుతుంది. నవగ్రహాల పూజా కార్యక్రమం అయిపోయిందండి. తొమ్మిది నవగ్రహాలకి కూడాను ఇప్పుడు అష్టదిక్పాలక పూజా కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఎనిమిది తమలపాకులు వేసుకున్నాం అందరూ కూడా వరుసగాను. అందరూ కూడా ఎనిమిది తమలపాకులు వేసుకున్నామా? పైన వరుసలో నాలుగు, కింద వరుసలో నాలుగు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం లోవా తుని మండలం శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన.
ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్ట కార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.